Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే బంగాళాదుంపతో మంచి కూర అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, గ్రేవీ మసాలా కుర్మా అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది ఎలా చేయాలనో రండి చూపిస్తాను, చేద్దాం. ఇది అన్నంలోకి, చపాతీలోకి అన్నిట్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గీ రైస్లోకి, జీరా రైస్లోకి చాలా కమ్మగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ మసాలా గ్రేవీ కర్రీ. చూడండి ఎలా చేయాలనో రండి, చాలా బాగుంటుంది, చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఆలు కుర్మాకి ముందుగా అయితే చూడండి బంగాళాదుంపని ఇలా ఉడికించుకొని ఇలా ముక్కలు చేసుకొని అయితే ఉంచుకున్నాను. ఇవి అర కిలో బంగాళాదుంపలు ఫ్రెండ్స్. ఇవైతే ఇలా పక్కన పెట్టుకొని ఇక్కడ చూడండి దాంట్లోకైతే కొద్దిగా మసాలా వేసుకోవాలి. ఎండు కొబ్బరి కొద్దిగా తీసుకున్నాను, ఒక రెండు స్పూన్లు అయితే పల్లీలు తీసుకున్నాను, ఒక స్పూను నువ్వులు, ఒక స్పూన్ ధనియాలు. ఇవైతే కొద్దిగా దోరలుగా ఫ్రై చేసుకుందాం. ముందుగా అయితే చూడండి స్టవ్ అయితే వెలిగించుకొని ఒక పెనం పెట్టాను. ఇందులో ముందుగా పల్లీలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము ధనియాలు, నువ్వులు, కొబ్బరి ఫ్రై చేసుకుందాము. ఇది కొద్దిగా ఫ్రై చేసుకుందాం. చూడండి ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం నువ్వులు, కొబ్బరి, ధనియాలు వేసేద్దాం ఫ్రెండ్స్. వేసేసి ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, కొద్దిగా అయితే సరిపోతుంది. అంటే కొద్దిగా చిటపట్లాడే కదా. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. చూడండి కొద్దిగా చల్లారిన ఈ దినుసుల్ని ఇందులో వేసాను. ఇందులో ఒక రెండు వెల్లుల్లిపాయలు వేసుకొని ఇప్పుడైతే మనం పేస్ట్ చేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకొని ఫ్రెండ్స్ చూడండి ఈ విధంగా అయితే మసాలా పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఈలోపు నేను టమాటాలు ఒకైతే ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకున్నాను. ఒక టమాటాని చూడండి నాలుగు పీసులుగా ఇలా చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒక కొద్దిగా దాల్చిన చెక్క, ఒక లవంగా, రెండు లవంగాలు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కూర ఎలా చేయాలనో చూపిస్తాను రండి. చూడండి కొద్దిగా కసూరి మేతి తీసుకున్నాను ఫ్రెండ్స్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడైతే కర్రీ ఎలా చేయాలనో చూపిస్తాను రండి. ఇది వచ్చేసి గరం మసాలా. చూడండి ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఇందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మనం ముందుగా ఉల్లగడ్డలను కొద్దిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ కొద్దిగా వేడెక్కనిద్దాం. చూడండి ఆయిల్ అయితే కొద్దిగా వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడంతా పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఈ బంగాళాదుంపలన్నీ ఇందులో వేసుకొని కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా కలర్ వచ్చే వరకు ఈ పసుపు అంతా ఇందులో బాగా పట్టే వరకు కొద్దిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి పసుపు అంతా ఈ బంగాళాదుంపకు బాగా ఇలా పట్టేసింది కదా. కొద్దిగా అయితే ఫ్రై చేసుకున్నాను. చూడండి ఇప్పుడైతే ఒక బౌల్లోకి ఈ ఫ్రై చేసుకున్న బంగాళాదుంపని ఇలా తీసేసుకుందాం.
బంగాళాదుంప అయితే తీసేసాను. ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా మనమైతే ఆయిల్ వేసుకుందాము. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. ఇందులో ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఆవాలు కొద్దిగా చిటపట్లాడుతుంది కదా, ఇందులో జీలకర్ర వేసుకుందాము. చూడండి, పోపు దినుసులు కూడా చిటపట్లాడాయి కదా. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. ఇందులోనే రెండు లవంగాలు ఇలాచి తీసి పెట్టుకున్నాం కదా, ఒక్కొక్కటే ఫ్రెండ్స్, కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ అయితే వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే స్మెల్ ఎక్కువగా వస్తుంది, కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది లైట్గా స్మెల్తో. ఇప్పుడైతే ఇవి కూడా బాగా ఫ్రై చేసుకుందాం కొద్దిగా. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిపాయ కూడా కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఇలా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, లేకపోతే పచ్చి స్మెల్ వస్తే కూర అస్సలు బాగుండదు. బాగా ఇలా పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు ఇందులో మనం రుబ్బి పెట్టుకున్న మసాలాలని ఇందులో వేసేసుకుందాం. ఇది కూడా బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా పసుపు వేసుకుందాము. మనం బంగాళాదుంపలు కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్నాము, వేసుకొని కొద్దిగా వేసుకోవాలి చిటికెడంతా. ఇప్పుడు ఇది కూడా బాగా ఇలా ఫ్రై చే అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, మసాలా కూడా ఫ్రై అయిపోయింది. ఆయిల్ అయితే కొద్దిగా రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులో కట్ కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు వేసుకుంటే టమాటాలు అయితే తొందరగా మగ్గిపోతాయి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. చూడండి, కొద్దిగా వేసుకోవాలి, తర్వాత చాలా కొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా కలిపెట్టుకొని మూత పెట్టుకుందాము. సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు టమాటాలని మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చి టమాటాలు అయితే ఇలా మగ్గింది కదా. ఎక్కువ అయితే మగ్గకూడదు ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా కారం వేసుకుందాము. మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా కారము నేనైతే ఒకటిన్నర స్పూన్ వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కదా. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను ధనియా పౌడర్ వేసుకుందాము. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి అయితే అంతా ఇలా మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, కారము మసాలా వేసాం కదా, ఇది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకొని ఇప్పుడు ఇందులో మనం ఈ బంగాళాదుంపని ఫ్రై చేసుకున్నాం కదా, అదైతే ఇందులో వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, నేను మిక్సీ వేసుకున్నాను కదా, అందులోనే కొద్దిగా మసాలా ఉండిపోయింది. కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి అంతా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము కసూరి మేతి ఉంది కదా, ఇదైతే నేను కొద్దిగా లైట్గా ఫ్రై చేశాను ఫ్రెండ్స్. ఇలా నలుపుకొని ఇలా వేసుకోవాలి, చాలా బాగుంటుంది కసూరి మేతి వేయడం వల్ల. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మనం చింతపండు పోసుకోవాలి, చాలా కొద్దిగా ఫ్రెండ్స్, ఎక్కువైతే వేయకూడదు. చూడండి కొద్దిగా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వద్దు. చింతపండు వేస్తే కొద్దిగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మళ్ళీ అంతా ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని కొద్దిగా మగ్గనిద్దాం. మూత అయితే పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మూత తెచ్చి చూద్దాము. ఇంకా కొద్దిగా ఉడకాలి ఫ్రెండ్స్. చూడండి కొద్దిగా ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది కదా, బాగా అయితే ఉడకాలి. మనకి ఆయిల్ అంతా రిలీజ్ అయిపోతుంది. కొద్దిగా గ్రేవీగా కావాల్సి ఉంటే త్వరగా ఆపేసుకోవచ్చు, ఇంకా కొద్దిగా తక్కువ కావాలంటే కొద్దిసేపు ఉడికించుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే వదిలేద్దాము. మనకి గ్రేవీ బాగా చిక్కబడే వరకు కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి అయితే మూత తెచ్చి చూద్దాము. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఆపేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా మనకు గ్రేవీ కావాలంటే ముందాడే ఆపేసుకుంటే గ్రేవీగా ఉంటుంది. చూడండి ఇలా అయితే నాకైతే సరిపోద్ది. చూడండి ఎంత బాగుందో. ఇది పుల్కాలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గీ రైస్లోకి జీరా రైస్లోకి చాలా బాగుంటుంది, అన్నంలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కూర ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. బాయ్.